Telangana Times News స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కూర్ మండలంలోని కొండపోచమ్మ సాగర్ డ్యాం నీటిలో పడి ఐదుగురు యువకులు చనిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. వీరిలో ఒకరు సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్ చాచా నెహ్రూ నగర్లో నివాసం ఉంటున్నారు. ఈ అబ్బాయి పేరు దినేశ్వర్. అయితే ఈ సంఘటన జరిగిన నాడు Sanath Nagar contested MLA PCC secretary doctor Kota Neelima గారు నగరంలో లేని కారణంగా నిన్న అనగా 25 జనవరి 2025 నాడు కోట నీలిమ గారు బన్సాల్పేట్ డివిజన్లో చాచా నెహ్రూ నగర్లో నివాసం ఉంటున్న దినేశ్వర్ కుటుంబ సభ్యులను ఓదార్చి ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ తర్వాత ఆమె మాట్లాడుతూ వీరి కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఎల్లవేళలా అండగా ఉంటుందని, అన్ని రకాలుగా ఆదుకుంటుందని, పలు ప్రభుత్వ పథకాలు వీరికి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో doctor Shivakumar Lal, Mallam Ramesh, Chiranjeevi, Ramesh, Srinivas, D Srinivas Mudiraj, VS Narayana, CP Shankar, Durgesh, Abdul Kaleem, Munir, Jagadish, Anasuya, KL Shravan Kumar, Haribabu తదితరులు పాల్గొన్నారు.
చాలా పెద్ద ట్రాజెడీ అయిన ఇంటికి రావడం జరిగింది. నా చెల్లి సుమలత, ఈ అమ్మాయి కొడుకు 17 ఏళ్ల యంగ్ మ్యాన్ దినేశ్వర్ ఒక యాక్సిడెంట్లో కొన్ని రోజుల క్రితం మృతి చెందారు. ఆ యాక్సిడెంట్లో 7 మంది వెళ్ళిన ఒక హాలిడే మీద వెళితే దాంట్లో 5 మంది చనిపోయారు. యాక్సిడెంట్ అది. దీని తర్వాత ఈ కుటుంబంలో ఒక విషాదం, ఒక డీప్ సాడ్నెస్ నిండిపోయింది. ఆ విషాదాన్ని పంచుకోవడానికి ఇవాళ మేము అందరం ఇక్కడ లీడర్సు ఎంతోమంది మన బన్సీలాల్పేట్ లీడర్సు, కాడర్సు అందరం వచ్చి వీళ్ళింట్లో కొంతసేపు ఉండి వీళ్ళ కష్ట సుఖాల్ని అర్థం చేసుకోవడం జరిగింది. ఎన్నో ఇలాంటివి అవుతుంటాయి, మన చేతిలో ఉండవు, దైవేచ్ఛ. కానీ మళ్ళీ ఎవరికి అవ్వకూడదు అని ఆశిస్తూ తగిన చర్యలు తీసుకోవాలని మేము అందరం అక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో కొండపోచమ్మ చెరువు దగ్గర అక్కడ డెఫినెట్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలని మా ప్రయత్నం. కాకుండా ఇక్కడ మేము చేయగలిగింది మేము చేయబోతున్నాం. సుమలత గారికి ఒక ఉద్యోగం, అలాగే ఇక్కడ స్కీమ్స్ ఉన్నాయి, వీటిలో ఎలా ఫామ్స్ నింపాలి, వాటితో ఏ డాక్యుమెంట్స్ అటాచ్ చేసి పంపించాలి, ఇవన్నీ మా కాడర్ ఇక్కడ అవన్నీ చూడబోతున్నారు. కాంగ్రెస్ అంటేనే ప్రజాసేవ, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మా ప్రజాపాలన గవర్నమెంట్లో ఇలాంటి వాళ్ళని ఆదుకుంటే మాకు చాలా సంతోషం వస్తుంది. అందుకనే 100% మేము మీతో ఉంటామమ్మా, ఏ రకంగా మీరు వరి కావద్దు. ఇది ఒక కుటుంబంలో అయిన ట్రాజెడీ, మా సనత్ నగర్ కుటుంబంలో అయిన ట్రాజెడీ కాబట్టి మేమందరం కలిసి వచ్చి ఈ ట్రాజెడీని సాల్వ్ చేస్తాం. ఇది ఒక్కటే ఇన్సిడెంట్ కాదు, మీరు చూస్తున్నారు ఇక్కడ ఏమైనా సరే సనత్ నగర్ బన్సీలాల్పేటలో ఇలాంటి ఏ ఇన్సిడెంట్ అయినా సరే వెంటనే మా దగ్గర నుంచి స్పందన ఉంటుంది, మా లీడర్స్ అందరి దగ్గర నుంచి స్పందన ఉంటుంది. ఎంత సీనియర్ లీడర్ అయినా కూడా నా ఇంటికి వెళ్ళి ఏ సమయమైనా కూడాను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కనుక్కొని వాళ్ళ కష్టాలు ఎలా తీర్చాలని మా ఎప్పుడూ ప్రయత్నం ఉంటుంది. అందుకనే మీరేమి భయపడద్దమ్మా, మేము ఉన్నాం మీతో. Thank you.